నమస్తే మిత్రులారా, నిజానికి ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు తన తప్పుడు రాతలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా మార్గభ్రష్టత్వంలో చేసే ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఇంకా విషయాన్ని చిమ్మిచ్చే ప్రయత్నమే చేస్తూ ఉన్నాడు. వీళ్ళు ఏమంటున్నారో తెలుసా? బీజేపీ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ తోటి పొత్తు కలుపుకోవాలి, బీఆర్ఎస్ వాళ్ళని మన దాంట్లో కలుపుకొని పార్టీని బలపరుచుకోవాలి. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కథ ఎట్లాగో ముగిసిపోయింది, కాంగ్రెస్ పార్టీ కూడా ముగిసిపోయింది, మనం బలంగా పుంజుకోవాలి అనుకుంటూ వీళ్ళు చిన్నవాడి మీటింగ్ పెడతా ఉన్నారట. అందులోనూ ఏం రాసిండు రాధాకృష్ణను? కేసీఆర్ పోయి ఆ పార్టీలా విలీనమైతుండు, మనం తీసుకోవాలి అన్నట్టుగా చెప్తా ఉన్నాడు. నిజానికి కేసీఆర్ గారు అదే చేయదలుచుకుంటే వేరే పార్టీతో ఎప్పుడో గతంలోనే చేతులు కలిపేటోడు కదా, కేంద్ర నిధుల కోసం కానీ దేనికోసం కానీ. కేసీఆర్ ఎవరి ముందు తల వంచని మనిషి. తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ గౌరవం ఆంధ్ర చెప్పు చేతుల్లో ఆగమైతుందని తెలుసుకున్న చంద్రశేఖరరావు గారు తన ప్రాణాలకు తెగించి తన సుదీర్ఘమైన పోరాటాలు చేసి ఎందరో మంది ఉద్యమకారులతోటి కలిసి, తెలంగాణ నిరుద్యోగులతో కలిసి, మహానుభావులు, గొప్పోళ్ళు, ప్రొఫెసర్స్, చాలామంది పెద్దోళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు, కైవసం చేసుకున్నారు. అప్పుడు అంత సిచ్యువేషన్లో కూడా కేసీఆర్ గారు చనిపోతాడు అని భారతదేశం మొత్తం అనుకున్న తరుణంలో కూడా కేసీఆర్ గారు ఎవరి కాళ్ళకి పాదాభివందనం కూడా చేయలేదు. అంత చావు బ్రతుకులో ఉన్నప్పుడు కూడా కేసీఆర్ గారు నేను సోనియా గాంధీ మీతో నేను చేయగలుగుతా, కాంగ్రెస్ పార్టీతో చేయగలుగుతా, దయచేసి మా తెలంగాణను ఇవ్వనని ఆ రోజు కూడా కాంప్రమైజ్ ఎక్కడ కాల కేసీఆర్ గారు. అంత ఆషామాసి లీడర్ కూడా కాదు ఆయన. ఆయన ఎప్పుడు కూడా గొప్పగానే ఆలోచిస్తాడు తప్ప ఏ రోజు కూడా నేల చూపులు చూసే ప్రయత్నాలు కూడా ఎక్కడ చేయడు. అసలు వ్యక్తిత్వం గల మనిషి కేసీఆర్. అది పచ్చ మీడియా రాసిన వార్తను చూసుకుంటే టార్గెట్ తెలంగాణ. నేనేమంటున్నా, కాంగ్రెస్ బీజేపీ టార్గెట్గా తెలంగాణను ఎంచుకోవచ్చు, బట్ బీఆర్ఎస్ పార్టీ ఏమంటుంది, మా టార్గెట్ తెలంగాణను బాగుపరచుడు అంటుంది. వీళ్ళు ఏమంటున్నారు, మా టార్గెట్ తెలంగాణ, బట్ మా తెలంగాణ టార్గెట్ తెలంగాణను బాగుపరచడం అనుకుంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు. చూస్తే టార్గెట్ తెలంగాణ తాజా పరిణామాల్ని అనుకూలంగా మలుచుకునే దిశగా బీజేపీ అధిష్టానం. బీఆర్ఎస్ బలహీన పడితే బీజేపీ బలం పుంజుకుంటుంది అనే అభిప్రాయం. పది పదకొండు తేదీల్లో రాష్ట్ర నేతలతో భేటీ, పార్టీ బలోపేతనానికి వ్యూహరచన, ఆపరేషన్ అకర్స్కు శ్రీకారం, బీఆర్ఎస్ నేతలను చేర్చుకోవాలని యోచన, ఢిల్లీ కనుసన్నల్లోనే రాష్ట్రంలో మొదలు కానున్న రాజకీయ కార్యాచరణ. కొన్ని ఇక్కడ చూసుకునే ప్రయత్నాలు చేస్తే ఏమంటాడంటే బీజేపీ టార్గెట్ తెలంగాణ అని ఒక మాట అన్నాడు. తెలంగాణ పరిణామాల్ని అనుకూలంగా మలుచుకునే దిశగా బీజేపీ అధిష్టానం అని ఈ ఆంధ్ర పచ్చ మీడియా రాసిన రాత ఇది.
ఏమంటున్నాడు? తాజా పరిణామాల్ని అనుకూలంగా మలుచుకునే దిశగా బీజేపీ అధిష్టానం. ఏ విధంగా మలుచుకుంటారు? ఈరోజు రాష్ట్రంలో గెలిచిన బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీలు వాళ్ళు ఎప్పుడు చూసినా వాళ్ళ కడుపు నింపుకోవడం, వాళ్ళ జేబులు నింపుకోవడం తప్ప తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రజల సమస్య ఉందని వచ్చి కూర్చున్నారా? ఎక్కడైనా కూర్చున్నారా? ఏడా కూర్చోవాలా? సరే, అన్ని పార్టీలు ఒకటే కావచ్చు, తెర వెనకాల అందరూ ఒకటే కావచ్చు, కానీ అట్లీస్ట్ ప్రజల దగ్గరకు వచ్చి ధైర్యం చెప్పు, లేకుంటే వారికి పంట నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ, ప్రాణ నష్టం జరిగిన చోట వచ్చి మాట్లాడే ఏ బీజేపీ ఎమ్మెల్యే ఎంపీలు ఎవరైనా ప్రయత్నం చేశారా? ఏ ఒక్కరైనా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గంలో వరదలు మునిగిపోతున్న కామారెడ్డిలో కూడా ఆ బీజేపీ ఎమ్మెల్యే జాడపత్త లేకుండా పోయిండు. ఇప్పుడేమో ఈ తీరుగా అసలు వాళ్ళు తిన్నామా, తెల్లారిందా, పడుకున్నామా అనేదే ఉంటుంది బీజేపీ వాళ్ళ కథ. ఇంకా ప్రజాపాలన హేడ చేస్తారు వాళ్ళు. ఇంకోటి బలే అంటాడు ఈడ, బీఆర్ఎస్ బలహీన పడితే బీజేపీ బలం పుంజుకుంటుందనే అభిప్రాయం. నిజంగానే ఒక మాట, ఒకవేళ బీజేపీ పార్టీ అధ్యక్ష పదవి ఈటల రాజేందర్ గారికి ఇచ్చి ఉంటే ఇచ్చి ఉంటే అప్పుడు బీజేపీ పార్టీ బలపడేది. కానీ ఎవరికి ఇచ్చిర్రు? రామచంద్రరావు గారికి ఇచ్చిర్రు. అసలు ఆయన ఎవరో తెలియదు ఇప్పటిదాకా. ఇప్పుడు అధ్యక్ష పదవి ఇచ్చిర్రు కదా, తెలంగాణ రాష్ట్రంలో రామచంద్రరావు గారు ఫోటో పట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఈయనెవరు ఈయనెవరు అక్కడ దాకెందుకు, మీ బీజేపీ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరినీ కలిసి ఫోటోలు పెట్టుకొని బ్యానర్ పట్టుకొని వీళ్ళు ఎవరైనా తెలుసా అమ్మ మీకు అని ఊర్లో బట్టి అడిగితే మాకెవ్వరు తెలియదు అంటారు. ఎవ్వరు తెలియదు, ఇలా ముఖాలు ఇప్పుడే చూసుడు, అసలు ఎవరు వీళ్ళు అంటారు, వాళ్ళ నియోజకవర్గ ప్రజలే ఎవరు వీళ్ళు అని అంటారు. అయితే భలే అంటాడు మనిషి, ఏమని? బీఆర్ఎస్ బలహీన పడితే అట. అది బలహీన పడదు బీఆర్ఎస్ పార్టీ, మనం పర్సనల్గా చెప్పుకోవద్దు. ఈరోజు ప్రజాక్షేత్రాల బట్టే మాట్లాడుకుందాం, ఇన్ని రోజులుగా మనం ప్రజల యొక్క నాడి పట్టుకున్న విషయాన్ని బట్టే మాట్లాడుకుందాం. ఏ ఒక్కరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం నడుస్తూ ఉంది, ఏ ఒక్కరైనా ఏ ఒక్కరైనా కూడా కాంగ్రెస్ పార్టీ గురించి గొప్పగా మాట్లాడతాడా అని చూసిన ఇప్పటి వరకు స్టిల్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి, కానీ మాట్లాడు లేదు, ఏం చేసుడు లేదు, తిట్టుడు తప్ప. అందులో కాంగ్రెస్ కార్యకర్తలు ఇంకా ఘోరంగా తిట్టిర్రు, అదొకటా. మరి మేము తిరిగినప్పుడల్లా బీజేపీ గురించి ఏమైనా మాట్లాడిండా? బీజేపీ జాడ ఊసేలేదు. ఏమన్నా అంటే కేసీఆరే కావాలి, కారే రావాలి, కారు గేరు మారుస్తుంది వస్తుంది అనుకుంటూ మాట్లాడుతున్నారు తప్ప ఈ పార్టీలను ఎవరు కోరుకుంటలేరు ప్రజలు కూడా. అంటే బీజేపీ ఆ ఈటల రాజేందర్కైనా పదవి ఇచ్చుంటే, లేకుంటే రాజాసింగ్ గారికైనా అధ్యక్ష పదవి ఇచ్చుంటే వాళ్ళు మెయింటైన్ చేసుకునేవాళ్ళు. బీజేపీని తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా చేయాలనో అంతో కొంత బీఆర్ఎస్ పార్టీకి ధీటుగా కాకుండా ఒక కొస ఒక పది సీట్లు ఒక ఇరవై సీట్లు అద్దాకైనా గుంజుకోవచ్చే ప్రయత్నాలు చేసేటోళ్ళు. ఎటు కానీ రామచంద్రరావు గారికి ఇచ్చేసరికి అసలు ఆయన ఎవరో తెలియదు. ఒక్క లెక్కని చెప్పాలంటే అదే బీజేపీ పార్టీలో ఇప్పుడు ఎవరు గొప్పలని చెప్పాలి? ఇప్పుడు బీజేపీ పార్టీ అంటే ఎవరైనా చెప్పాలి? అందరు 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 పెద్దోళ్ళే, అందరు ఒక్కరు కూడా కాదు, అందరు పెద్దోళ్ళే. ఎమ్మెల్యేలు గట్లా ఎంపీలు గిట్లా ఎవరు ఉండరు, అందరు పెద్దోళ్ళే. మరి అందులో ఎవరని చెప్పాలి? సరే ఒకరిని తీసుకుందాం, బండి సంజయ్. బండి సంజయ్ అంటే బీజేపీ ఎట్లా చూస్తారు? ఎట్లా చూస్తారు? ఒక సబ్జెక్ట్ లెస్ మనిషిగా, తెలంగాణ రాష్ట్రంలో సబ్జెక్ట్ లెస్ మనిషిగా అసలు ఏం మాట్లాడతాడో ఆయనకే అర్థమవుతుందా? ఆయనకు కూడా అర్థం కానట్టుగా మాట్లాడతాడు ఆయన. ఆయనకన్నా అధ్వానం అసలు ఒక లెక్కని చెప్పాలంటే ఆయనకన్నా ఆ యొక్క నాలెడ్జ్ కూడా ఉండదు ఆయనకు, అంత తెలంగాణ మీద పట్టు కూడా లేదు. అట్లాంటి వాడికి అధ్యక్ష పదవి ఇస్తే ఇప్పుడు బీఆర్ఎస్ బలహీనపడిన తర్వాత బీజేపీ పుంజుకుంటుంది, బీజేపీ జనమల రాదు, వస్తే గీస్తే ఒక తూరు వస్తుంది కావచ్చు, అంతే తప్ప బీజేపీ మళ్ళీ రాదు. ఎట్లా చేస్తారు ప్రజలు? అరే గెలవగానే పోయి ఆ ఫామ్ హౌస్లో ఉండు తప్ప ఏమైనా చేసిర్రా రాష్ట్రానికి? ఏమైనా ఎలగబెట్టిర్రా? ఏమైనా కేంద్ర నిధులు ఏమైనా తెచ్చిర్రా? ఏం తేలా, రూపాయి కాదు చిటికడు కూడా తేలా. పది పదకొండు తేదీల్లో రాష్ట్ర నేతలతో భేటీ, పార్టీ బలోపేతనానికి వ్యూహరచన. ఆ పార్టీని ఎంత పెద్ద బలోపేతనం చేసినా కూడా అది బలోపేతనం కాదు. తెలంగాణ రాష్ట్రంలో ఎగిరేది ఏకైక జెండా, ఇప్పుడు ఎగిరేది ఓన్లీ కేసీఆర్ జెండా మాత్రమే. హవా ఉన్నది మొత్తం బీఆర్ఎస్ పార్టీ హవా, ఎక్కడ చూసినా కూడా. ఇప్పుడు ఆడదాకేందుకు ఈ ఈ రోజు దాకా ముగిసిన వినాయక నిమజ్జనం పరిస్థితులు చూస్తూ ఉంటారు. ట్యాంక్ బండ్ దగ్గర ఒక్క జోర ఏ ఒక్కరైనా బీజేపీ పాట పెడుతున్నారా? ఏ ఒక్కరైనా కాంగ్రెస్ పాట పెడుతున్నారా? సచివాలయం చుట్టూ ఒకటే మోత, ఒకటే మోత. ఏందది? గల్లబట్టి చెప్పుతున్నా, తొడగట్టి చెప్పుతున్నా, ఎవడొస్తున్నా రెండు రూపాయి అనుకుంటూ ఈ విధమైన పాటలు వేసుకుంటూ చేస్తూ ఉన్నారు. అట్లీస్ట్ ఒక పాట అయినా వేయాలి కదా. అసలు బీజేపీ వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా, కనుమరుగయ్యారా? చూడండి, ఢిల్లీ కనుసన్నల్లోనే రాష్ట్రంలో మొదలు కానున్న రాజకీయ కార్యాచరణ. నేనేమంటున్నా, ఈ కేంద్ర పార్టీలను ఎంచుకుంటే వీళ్ళు ఎప్పుడు బానిసత్వం చేస్తూ ఉండాలి. ఎవరైనా పెద్ద నాయకుడు వస్తాడు, కా మల్లికార్జున ఖార్గే లాంటోడో, లేకుంటే ఇంకెవరో పార్టీ పెద్దలు రాగానే వీళ్ళందరూ sir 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 అనుకుంటూ ఊరుకుడు. అసలు వీళ్ళు ముఖ్యమంత్రిని కూడా కానరు తెలుసా, ముఖ్యమంత్రిని కూడా దేకరు. విచిత్రం అనిపిస్తుంది నాకు. ఊరికి ఇంత ఘనంగా మూడు రంగుల పాట పెట్టుడు, ఒక్కొక్కరిని తొక్కుకుంటా వచ్చిన అని పాట పెట్టుడు, గిన్ని పాటలు పెట్టి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అట్లీస్ట్ ఒక విలువ కూడా ఇవ్వట్లేదు. విచిత్రం అంటే విలువ, రెస్పెక్ట్ ఢిల్లీ పెత్తందారుల కింద మోచేతి నీళ్లు తాగేటట్టు అయిపోయింది ఈరోజు కేంద్ర పార్టీల పరిస్థితి. ప్రాంతీయ పార్టీలు ఎట్లా పరిపాలించు, వాళ్ళ ధ్యేయం ఒకటే, వాళ్ళ మీద ఎవరు బాసులు ఉండరు, వాళ్ళకు వాళ్ళే బాసులు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి వాళ్ళ లక్ష్యం. వీళ్ళు ఎప్పుడు బానిసలకు పోయి ఒకటికి యాభై సార్లు ఢిల్లీకి పోయి అట్లీస్ట్ ఒక గడ్డి కూడా పీక్కి తీసుకురాళ్ళు కూడా ఉంటారు కొందరు. బీజేపీ పార్టీ పగటి కలగంటుంది, తెల్లారుతుంది. బీజేపీ పార్టీ పని కూడా అతి త్వరలోనే తెల్లారుతుంది. దయచేసి తెలంగాణ రాష్ట్రం మత రాజకీయాలు చేయొద్దు. ఈ సనాతన ధర్మం అని, హిందూ ధర్మం అని ఈ విధమైన రాజకీయాలకు ఎవ్వరు లోనవ్వద్దు. ఎందుకంటే సనాతన ధర్మం అంటే ఏందో దాన్ని పాటించే వారికి అది సనాతన ధర్మం ఏంటో, ఆ యొక్క సనాతన ధర్మంలో జీవితాన్ని ఏ విధంగా మలుచుకోవాలి, ఏ తీరుగా పది మందితోటి మనం నడుచుకోవాలనేది నేర్పిస్తారు తప్ప మత రాజకీయాలు పెట్టి లొల్లిలు పెట్టే ప్రయత్నాలు చేయదు. అది బీజేపీ పార్టీ వందకు వంద శాతం చేస్తుంది. దయచేసి తెలంగాణ సమాజం పైన మరో వెండితెర బుల్లితెర లాంటి చిన్న డ్రామా ప్లే అవ్వడానికి బీజేపీ వాళ్ళు పదో తారీఖు ఈ నెల పదో తారీఖు పదకొండో తారీఖులో చిన్నపాటి వాళ్ళ మీటింగ్ పెట్టుకొని బీ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కోవాలి, లాక్కోవాలంటున్నారు. ఎవరు ఎంత పోయినా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బీజేపీ పార్టీకి దయచేసి ఓటేయకూడదు. ఇటు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒక్కటే. దాని తగ్గట్టుగానే రాధాకృష్ణ కూడా రాసిన రాత ఏంది రాత ఏంది ఇక్కడ కలిసి ఉన్నది ఎవరెవరు? బీజేపీ పార్టీ వాళ్ళు, ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అక్కడ ఏమంటున్నారు, అవసరమైతే మనం బీఆర్ఎస్ వాళ్ళని తీసుకుందాం అనుకుంటే రాస్తానికి. ఇట్లాంటి దొంగ రాతలు ఈ ఆంధ్ర వాళ్ళు, ఈ ఆంధ్ర కుల మీడియాలు, పచ్చ మీడియాలు, ఇటు రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ వీళ్ళందరూ కలిసి టార్గెట్ ఓన్లీ తెలంగాణ కాదు, target only B R S, target only K C R. Because of ఎవరికి తల వంచని మనిషి, అందుకనే ఈ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ఉన్న report only B R S, only B R S మాత్రమే. బీజేపీ పార్టీ గప్పాలు గుద్దుకున్న, బీజేపీ పార్టీలు డ్రామాలు చేసిన, కాంగ్రెస్ పార్టీ డ్రామా చేసిన ఎట్టి పరిస్థితుల్లో గెలవదు. గెలవదంటే గెలవదు. ఈరోజు ప్రజల దగ్గర నుంచి రాసియమన్నా కూడా రాసిస్తా, బరాబర్ ప్రజలు నమ్మేటట్టు లేరు వీళ్ళ రాజకీయాలను.